ఓం నమ శివాయ. ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా మీరందరూ ఫాస్టింగ్లుండి ఉపవాసాలుండి చక్కగా మంచిగా దేవుడు అభిషేకాలు, దేవుడి దర్శనాలు అన్నీ చేసుకొచ్చుంటారు. అందుకే పొద్దునుంచి మిమ్మల్ని ఎవరిని నేను కూడా డిస్టర్బ్ చేయలే. పొద్దున 9-10కి కాసేపు ఆకలి అనిపించింది. తర్వాత ఫాస్టింగ్ కంటిన్యూ అయిపోయేసరికి ఏం అనిపించలా. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. టాపిక్లోకి వెళ్తే నేను కూడా సామర్లకోట భీమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాను. ఫస్ట్ సారి చూడటం నేను. చాలా చాలా బాగుందండి గుడి మాత్రం. నిజంగా ఫస్ట్ టైము భీమేశ్వర స్వామి టెంపుల్ చూడటం. కాసేపు అక్కడ కూర్చుని ధ్యానం చేసుకుని చక్కగా భగవంతుడిని దర్శించుకుని వస్తే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటి అంటే, కుంభమేళాలో ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చిన శివరాత్రి కూడా కాబట్టి మనం ఏది అనుకుంటే ఈరోజు విశ్వంలో అదే జరుగుతుంది. ఖచ్చితంగా దేవుడు అనుగ్రహిస్తాడు, మన కోరికలు నెరవేరుస్తాడని చెప్పి చెప్తున్నారు పండితులు. మనం చేయాల్సింది ఏంటి చెప్పండి? శివరాత్రి రోజు చక్కగా కూర్చుని ధ్యానం చేసుకుని మన కుటుంబ సభ్యులతో మంచిగా పాజిటివ్ థింకింగ్గా ఉన్న మాటలే ఇవాళ మాట్లాడుకుంటే మనకి అన్నీ మంచి జరగాలని ఖచ్చితంగా దేవుడు మంచి చేస్తాడు. ముఖ్యంగా శివరాత్రి రోజు మనందరం చిన్నప్పటి నుంచి ఫాస్టింగ్లో ఉండటం అలవాటు, మన పిల్లలు అందరూ ఉంటూ ఉంటాం, అంతా బాగానే ఉంది. కానీ భక్తి పెరిగిన కొద్దీ మనుషుల్లో ఫాస్టింగు ఎలా ఉండాలి, ఎలా ఉండకుండా ఉంటే బాగుంటుందనేది పిల్లలే మనం చెప్పకుండా నేర్చేసుకుంటున్నారు, చిన్న పిల్లల దగ్గర నుంచి ఉంటున్నారు కాబట్టి. శివరాత్రి రోజున మీ అందరికీ విసుగు పుట్టించకుండా నేను చెప్పేది ఒకటే, చక్కగా ఈవినింగ్ 6 నుంచి మంచిగా దీపారాధన చేసుకుని మీ దగ్గర రుద్రాక్ష మాల కానీ ముత్యాల మాల కానీ ఏదైనా ఉంటే శివుడికి ఒకసారి దీపం పెట్టేసుకుని మంచిగా కొబ్బరి చిప్పలో ఇవాళ దీపం వెలిగిస్తే చాలా మంచిదని చెప్తున్నారు. ఎవరికి తోచినట్టుగా వాళ్ళు దేవుడి దగ్గర దీపం పెట్టుకుని 108 సార్లు మీరు అనుకున్న కోరిక, మీ ఇంట్లో మీ పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలన్నా, పిల్లలకి ఉద్యోగాలు రావాలన్నా, ఆరోగ్యాలు బాగుండాలన్నా, మంచిగా జీవితాలు బాగుండాలన్నా, ప్రశాంతత కావాలన్నా అన్నీ కోరేసుకుని ఇవాళ విశ్వం మొత్తం మనం చెప్పే కోరికలు విని అంతా పాజిటివ్ వైబ్రేషనే ఉంటుంది కాబట్టి మన చుట్టూ ఈ రోజున ఖచ్చితంగా మనం అనుకున్నవి జరుగుతాయి. మీరందరూ ఇవాళంతా శివనామస్మరణలో ఉంటూ శివుణ్ణి తలుచుకుంటూ ఆ ధ్యానం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భీమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తే సామర్లకోట నాకు ఒకటి తెలిసిందండి. నేను నరసరావుపేట కోటప్పకొండకి వెళ్ళాను, అమరావతి చూశాను, చాలా టెంపుల్స్ చూశాను. కానీ అందరూ అక్కడున్న చాలామంది ముష్టి వాళ్ళు కనీసం వందల మంది ఉన్నట్టు అనిపించారు. జనం మీద పడిపోయి ఈ పండగ కూడా ఏం పెట్టరా, ఏం పెట్టరా, ఏం పెట్టరా అని అడుగుతున్నారు. ఇక్కడ నాకు నచ్చిన సాంప్రదాయం ఏంటి అంటే, అందరూ బియ్యం తెచ్చి కవర్లలో అందరికీ తల గుప్పెడు బియ్యం, 2 అరటిపళ్ళు, కొంచెం డబ్బు ఇస్తున్నారండి. అందరికీ చక్కగా బస్తాలతో బియ్యం నిండిపోయి అక్కడ ఉన్నాయి. చాలా తృప్తి అనిపించింది నాకు. డబ్బుని బస్తాలతో తీసుకెళ్ళలేరు కానీ తినటానికి కడుపు నిండా అన్నం పెట్టగల రైతులు, అన్నం పెట్టగల మనుషులు ఉన్నారంటే చాలా గొప్పగా అనిపించింది. చూడండి, ఇదివరకు రోజుల్లో కూడా అడుక్కోవడానికి వచ్చిన వాళ్ళం మనం బియ్యం తీసుకెళ్ళి పెట్టేవాళ్ళం, ఇంటికెళ్ళి వేడిగా అన్నం వండుకుంటారని, లేకపోతే అన్నం పెట్టేవాళ్ళం. ఈ రోజుల్లో అవి కరువు అయిపోయినాయి, మనం ఎక్కడ కనిపించట్లా. కానీ అక్కడ చక్కగా ఒక క్లాతులు పరిచేసి ఉంటే అందరు ఆడవాళ్ళు చక్కగా బియ్యం తీసుకొచ్చి అరటిపళ్ళు తీసుకొచ్చి అక్కడ పెట్టేసి వాళ్ళకి ఇచ్చి వెళ్తున్నారు. చాలామంది అరటిపళ్ళు గుట్టలు గుట్టలుగా తినకుండా వేస్ట్ చేసేసి ఇక్కడ పెట్టేశారు. చక్కగా ఆ అరటిపళ్ళు ఆవులున్న ప్లేసుల్లో కానీ ఎక్కడన్నా ఉంటే బాగుండేది అనిపించింది. గెల అరటిపళ్ళు తేంగానే నిమిషంలో అయిపోతున్నాయి అక్కడ. ఎంతోమందికి నెలల తరబడి తినటానికి ఈరోజు అక్కడ ధాన్యం లభించిందంటే నాకు చాలా తృప్తిగా అనిపించిందండి. నేను ఏ టెంపుల్ దగ్గర ఇట్లా చూడలేదు. ఫస్ట్ టైం సామర్లకోట భీమేశ్వర స్వామి గుడిలో నేను చూశాను. చాలా చాలా ఆనందం అనిపించింది. నేను తీసుకెళ్ళలేకపోయానే అని చెప్పి నాకు కూడా బాగా అనిపించింది. రెండోసారి వెళ్ళటానికి మనకి జనానికి ఇబ్బంది, మనం వెళ్ళిన దగ్గర నుంచి అని చెప్పి క్యూ ఎక్కువైపోతుంది. బియ్యం కోసమే వెళ్తే మనలాగా దాన ధర్మాలు చేసేవాళ్ళు బోల్డు మంది చక్కగా ఆ బియ్యం చక్కగా అందరికీ తలో 2 గుప్పెళ్ళు పెట్టుకుంటూ వస్తుంటేనే వాళ్ళకి బస్తాలు నిండుతున్నాయి ఇవాళ. ఇలాంటి పండగలు రావాలి, ఇలాంటి వాళ్ళు కడుపులు నిండాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళందరి కడుపులు నిండాలి, మనకు కూడా దేవుడు మీ అందరికి కూడా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సంతోషము, ఆరోగ్యము, ఈ విశ్వం అంతా ఇవాళ పాజిటివ్ థింకింగ్గా ఉంటుంది కాబట్టి అందరూ మంచిగా పాజిటివ్గా మీకు కావాల్సిన కోరికలన్నీ కోరుకుంటారని మహాశివరాత్రి సందర్భంగా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ అందరూ ఫాస్టింగ్ ఉండి శివనామస్మరణలో ఉండండి. ఓకేనా? బాయ్ అండి.